నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. ఆదివారం రెండు తెలుగు రాష్ట్రాలని కుదిపేసేలాంటి ఒక వార్త. అది టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లలో ఎవరిదో వీర్యాన్ని తెచ్చి ఇచ్చి దాన్ని డెవలప్ చేసి టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా ఈ సంతానం మీ పిల్లే అని ఇవ్వడం అనే వార్త. ఎందుకని ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి? చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారా? నిర్లక్ష్యం ఉందా? లేకపోతే ఫ్యామిలీలో తల్లిదండ్రులుగా లోపమేమైనా ఉందా? ఎక్కడ మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది? మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. అమ్మ నమస్తే.
నమస్తే.
So Srushti test tube baby centre almost 100 కోట్ల స్కామ్ జరిగింది అనేది. 90,000కు ఒక పసిబిడ్డను కొనుక్కొస్తారు, ఇది మీ బిడ్డే అని అమ్ముతారు. 30 లక్షల నుంచి 40 లక్షల మధ్య వాళ్ళకి సంపాదన ఒక పసిబిడ్డ పేరుతో ఉంది. ఏం జరుగుతుందమ్మా అసలు?
అంటే ఇప్పుడు ఈ 30-40 లక్షలు వాళ్ళొక్కళ్ళే తీసుకుంటున్నారని మీరు అభిప్రాయపడుతున్నారా? మధ్యలో చాలామందికి వాటాలు వెళ్తున్నాయి. అలా అని నేను టెస్ట్ ట్యూబ్ సెంటర్ వాళ్ళని ఏమి వెనకేసుకు రావట్లేదు.
అందరినీ అనట్లేదు కూడా.
అసలు వాళ్ళని వెనకేసుకు రావట్లేదు. మన వ్యవస్థలోనే లోపం ఉందని చెప్పటం నా ఉద్దేశం. ఎవరికి చేరాల్సిన ముడుపులు వాళ్ళకి చేరుతున్నాయి. ఏ ముడుపులు ఎవరికి చేరకపోతే ఆమె పైన 10 కేసులు ఉంటే ఆమె ఎలా బిజినెస్ రన్ చేయగలుగుతుంది చెప్పండి? మనలో మాట, ఇప్పుడు బిడ్డలు కావాల్సిన వాళ్ళది అదొక బలహీనత. ఆ బలహీనతను ఆసరా చేసుకొని వీళ్ళు మోసం చేయగలుగుతున్నారు. వాళ్ళకి బిడ్డ కావాలి, వీళ్ళు బిడ్డనిస్తారు. ఇప్పుడు ఈమె ఏం చెప్పింది? టెస్ట్ ట్యూబ్ విధానం కాదు, సరోగసి విధానం ద్వారా బిడ్డనిస్తాను అని చెప్పింది మీకు. అయితే సరోగసికి ఒక ఫ్యామిలీ ఒప్పుకుంది అని చెప్పింది. వాళ్ళు వైజాగ్లో ఉన్నారు అని చెప్పి వైజాగ్లో వాళ్ళ సెంటర్లో ఆ అమ్మాయిని చూపెట్టింది. చూపెట్టి ఈ అమ్మాయే మీ బిడ్డను కంటది అని చెప్పింది. సరే, బిడ్డ కన్నారు, ఇచ్చేశారు. వీళ్ళు ఇచ్చే ముందే ఏమడిగారంటే, బిడ్డను తీసుకునేటప్పుడే మాకు DNA test కావాలి అని అడిగారు. ఏదో కొంచెం అవేర్నెస్ ఎక్కువగా ఉన్నట్టుంది వీళ్ళకి. అడిగితే ఈమె DNA టెస్ట్కి వాళ్ళైతే హడావుడి పడుతున్నారు కానీ ఈమె హడావుడి పడట్లా. 4 రోజులు చూసి పిల్లోడి నవ్వులు చూసి వీళ్ళే ఊరుకుంటారులే అనుకుంది ఆవిడ. కానీ పిల్లోడి నవ్వులు చూసి వాళ్ళేమి మురిసిపోకుండా మాకు DNA test కావాల్సిందే అని అడుగుతున్నారు. అడుగుతుంటే ఈమె చేయించట్లేదు. ఇంక వాళ్ళు ఢిల్లీలో చేయించుకున్నారు. ఈ బిడ్డ వీళ్ళ బిడ్డ కాదు అని తెలిసింది. ఇప్పుడు సరోగసి విధానం అంటే ఏంటి? ఈమెలో ఉన్న అండాన్ని అతనిలో ఉన్న వీర్యాన్ని కలిపి బిడ్డని పిండాన్ని తయారు చేసి ఆమె గర్భంలో ప్రవేశపెడతారు.
ఇది విధానం.
అవును.
అయితే ఈ ప్రాసెస్లో ఈ అండాన్ని, ఈ వీర్యాన్ని వీటన్నిటినీ కలిపి చేసి ఈ కష్టాలన్నీ ఎందుకు పడాలి? ఒక మనిషి ఆల్రెడీ భార్యాభర్త ఇద్దరు, ఒక భర్త ద్వారా ఒక భార్య గర్భవతి అయింది, ఆమె బిడ్డను ఇచ్చేస్తానంటుంది, ఆమె సరోగసి మదర్ అని చెప్పింది. ఆమె న్యాచురల్గానే భర్త ద్వారా బిడ్డను కన్నది, బిడ్డను వీళ్ళకి ఇచ్చేసింది. ఇప్పుడు ఈమెకి మిగతా అరవ చాకరీ అంతా తగ్గిపోయిందా లేదా? డాక్టర్గా ఆమె చేయాల్సిన చాకరీ తగ్గిపోయింది కదా. ఇప్పుడు పిండాన్ని తయారు చేయడమే కాదండి, మళ్ళీ ఆ పిండాన్ని ఆ అద్దె గర్భంలో ప్రవేశపెట్టి ఆమెను కాపాడాల్సిన అవసరం. ఇప్పుడు రెగ్యులర్గా మానిటర్ చేయాలి, ఆమెకి ఇన్సూరెన్స్ కట్టాలి.
రెగ్యులర్‌గా మానిటర్ చేయాలి.
ఆమె ఎన్ని రూల్స్ ఉన్నాయో సరోగసీ చట్టంలో. ఒకప్పుడు అసలు ఇన్ని రూల్స్ రెగ్యులేషన్స్ లేవు సరోగసీ చట్టంలో. ఇప్పుడు 2021లో కానీ 22లో కానీ సరోగసీ చట్టం వచ్చింది. ఈ చట్టం ప్రకారం చాలా పకడ్బందీగా ఉంది ఈ చట్టం. కానీ ఈ చట్టాన్ని తూచా తప్పకుండా పాటిస్తే గనక ఈ సెంటర్స్ వాళ్ళకి పెద్దగా డబ్బులు మిగలవు. ఎందుకు మిగలవంటే ఇది ఒకసారితోటి సక్సెస్ అయ్యే ప్రోగ్రాం కాదు ఇది. ఇది పదే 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 కనీసం ఒక 2-3 ట్రయల్స్ అయినా అయితే కానీ ఆ పిండం నిలబడదు. మళ్ళీ ఆ పిండాన్ని తీసుకెళ్ళి ఆ గర్భంలో పెట్టిన తర్వాత అది అబార్షన్ అవ్వదు అనే గ్యారంటీ లేదు, అక్కడ కూడా ఉండాలి.
యాక్సెప్టెన్స్ అనేది అక్కడ కూడా ఉండాలి.
పైగా ఇలాంటి బిడ్డలు ఇలా కనేటప్పుడు కంటిన్యూస్గా 6 నెలల వరకు ఈ పిండం గుండె కొట్టుకుంటుందా లేదా, ఈ అవయవాలు తయారవుతున్నాయా లేదా, తల్లి ఆరోగ్యం బాగుందా, బిడ్డ ఆరోగ్యం బాగుందా, బిడ్డ గ్రోత్ బాగుందా లేదా, ఇదంతా చూసుకోవటానికి ఒక డాక్టర్ని ప్రత్యేకంగా ఆమె కోసం పెట్టాలి, ఒక పర్యవేక్షకురాల్ని పెట్టాలి. ఇంత చాకిరీ ఎందుకు? ఎవరో వచ్చి బిడ్డను కనేసి ఇలా మొహాన్ని వేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇంత చాకరీ ఎందుకు చేయాలి అనుకుంది ఆవిడ. నిజానికి ఈ బిడ్డ కావాలనుకునే తల్లిదండ్రులకు కనుక ఈ అవేర్నెస్ లేకపోతే ఈ కథ సుఖాంతం అయ్యేది, అసలు మనం మాట్లాడుకునే వాళ్ళమే కాదు.
అవును కదా! పట్టుబట్టి DNA test చేయించుకోకపోతే.
DNA test కోసం వెళ్ళడమే జరిగింది. అయితే ఇక్కడ దీని విషయంలో మార్పులు రావాలి అంటే అసలు టోటల్గా సరోగసి విధానాన్నైనా రద్దు చేయాలి ఒకటి. రెండోది పూర్తిగా పర్యవేక్షించడమైనా పర్యవేక్షించాలి. అసలు నిజంగా వీళ్ళకి పర్యవేక్షించే బుద్ధి జ్ఞానమే కనుక ఈ ప్రభుత్వాలకు ఉంటే గనక, ఈ యంత్రాంగాలకు ఉంటే, ఆమె మీద 10 కేసులుంటే ఆమె ఎట్లా నడుస్తుంది చెప్పండి మీరు. ఇక్కడ అలసత్వం ప్రభుత్వాందే.
ఇప్పుడు మోసం పోయే వాళ్ళు ఉన్నప్పుడు మోసగించే వాళ్ళు ఎప్పుడూ రెడీగా ఉంటారండి. ఇది ఒక వ్యాపారము, అవునన్నా కాదన్నా. మరి ప్రభుత్వం చేయాల్సిందేంటి? ఇది వ్యక్తిగా నేను చేసే పని కాదు, మీరు చేసే పని కాదు.
అవును.
మనం సమస్యల గురించి మాట్లాడి ఒక అవగాహన తీసుకొస్తాం అంతే. కానీ మన చేతిలో ఏం లాఠీ లేదు కదా, మన చేతిలో చట్టం లేదు కదా, ఏం చేసినా వాళ్ళు చేయాల్సిందే కదా.
అవును.
వాళ్ళు ఎందుకు చేయట్లేదు? 10 కేసులు ఉన్న మనిషి ఎట్లా చేయగలుగుతుంది? ఈ బిజినెస్ అంతా రన్ అవ్వడానికి కొంతమంది పేదరికం కూడా కారణం, కొంతమందికి అనారోగ్యం ఒక కారణం. ఇలా రకరకాల కారణాలతో ఈ బిజినెస్ నడుస్తుంది. 3 పువ్వులు 66 కాయల్లాగా నడుస్తుంది. వాళ్ళకైతే సెంటర్స్ వాళ్ళకైతే డబ్బులు వస్తున్నాయి. తద్వారా కొంతమంది ఆఫీసర్లకి, పోలీసులకి అందరికీ డబ్బులు ముడుతున్నాయి. అంతా బాగానే ఉంది. కానీ నష్టపోయేది ఎవరు అంటే వీళ్ళ మాటలు నమ్మి ఈ వైద్యం చేయించుకుంటూ ఆరోగ్యాలు పోగొట్టుకుంటున్న ఆడవాళ్ళ పరిస్థితి దీనమైన పరిస్థితి అండి.
అవును.
ఓకే, బిడ్డను కనలేదు. ఏ తల్లి అయినా సరే బిడ్డని కనలేకపోతే 1-2 ట్రయల్స్ వేస్తుంది. ఆ తర్వాత ఆ ట్రయల్స్ వేయడానికి ఒక నరకం చూస్తారు ఆడవాళ్ళు. ఈ ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళే ఆడవాళ్ళ పరిస్థితిని కనుక మనము వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోవచ్చు, కానీ మనకి వ్యక్తిగతంగా చెప్తారు. నేను కొంతమంది మాటలు విన్నాను, నాకు అనిపించింది నిజంగా బిడ్డల్ని కనాలనుకుంటే న్యాచురల్గా బిడ్డలు పుడితే అంత అదృష్టం ఇంకొకటి లేదు. అసలు ఇంకేమీ అంతకు మించిన ఐశ్వర్యం కానీ అదృష్టం కానీ లేదనిపించింది. ఆ హార్మోన్లు ఇంజక్షన్లు చేయించటాలు, రెగ్యులర్గా టెస్టులకు వెళ్ళడాలు, అవి ఐయుఐ అంట, ఐవీఎఫ్ అంట, ఇంకే మొత్తం 3 ప్రక్రియలు ఉన్నాయి దీంట్లో.
ఐవీఎఫ్.
ఇవన్నీ దాటిన తర్వాత సరోగసి. ఇవన్నీ అవసరమా చెప్పండి? అసలు ఇప్పుడు బిడ్డలు లేకపోతే ఏం కొంపలు అంటుకుపోతాయి చెప్పండి? మన బిడ్డలే కావాలి అనే పట్టుదల ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. ఈ డిమాండు తల్లిదండ్రుల వైపు నుంచి, అబ్బాయి తల్లిదండ్రుల వైపు నుంచి మరీ ఎక్కువగా వస్తుంది. అమ్మాయి తల్లిదండ్రులు ఎంతో కొంత కాంప్రమైజ్ అవుతున్నారు. మన అమ్మాయి ఆరోగ్యం పాడవుతుంది కదా అని ఒక ఆలోచన. అంటే ఎవరమ్మ చచ్చిపోతే వాళ్ళకి ఏడుపు వస్తుంది అన్నట్లు, ఎవరి బిడ్డకు కష్టం వస్తే ఆ తల్లికే కదా బాధ ఉండేది. వాళ్ళన్నా సర్దుకుంటున్నారు కానీ అబ్బాయి తాలూకా వాళ్ళు సర్దుకోవట్లా. ఓ పక్కన అబ్బాయికి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది అని తెలిసినా కానీ వాళ్ళు బిడ్డను పెంచుకుంటే నష్టం ఏంటి అని లేకోకుండా ఎవరి స్పెర్మ్ అయినా పర్వాలేదు, మా కోడలు ప్రెగ్నెంట్ అవ్వాలి అని కోరుకోవటం. అంటే ఈ బిడ్డల్ని కనడం ఒక సొసైటీలో ఒక ఏమంటారు
అంతే కదా! ఒక మర్యాద, ఒక గౌరవం, ఒక స్టేటస్ సింబల్.
గౌరవం, స్టేటస్ సింబల్ లాగా అయిపోయింది. మరి ఎందుకండి ఇంత ఇవన్నీ మనం మనుషులు సహజత్వానికి దూరంగా వెళుతున్న కొద్దీ వచ్చే సమస్యలు ఇవన్నీ
అమ్మ ఇప్పుడు ఒక కేసు ఢిల్లీ దాకా వెళ్లారు. వాళ్ళంతట వాళ్ళు డీఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు కాబట్టి పోలీస్ స్టేషన్‌కి వెళ్ళింది. ఇది బయటపడింది. ఇమాజిన్ కొన్ని ఏళ్లుగా ఇదే జరుగుతోంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం 3 సెంటర్లలో ఇదే
దేశమంతా జరుగుతుంది. మీకు ఒకటి తెలుసా, అసలు గుజరాత్లో ఇది ఒక కుటీర పరిశ్రమ సరోగసి.
సరోగసీకి సంబంధించి.
ఇప్పుడు మన మంచు లక్ష్మి కూడా గుజరాత్ నుంచే, గుజరాత్లోనే బిడ్డను కానీ తీసుకొచ్చుకుంది సరోగసి పద్ధతిలో. ఆమె బోల్డ్గా చెప్పింది. ఇప్పుడు ఆమె కనుక చెప్పకపోతే మనం చెప్తే పెద్ద కేసు అవుతుంది. ఆమె చక్కగా బోల్డ్గా చెప్పింది, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, నేను గుజరాత్లో బిడ్డను కన్నాను, తీసుకొచ్చుకున్నాను. గుజరాత్లో ఇది ఒక జీవనాధారం చాలామందికి. ఇప్పుడు వైజాగ్లో బిడ్డను కని చెల్లారు చూడండి, వాళ్ళకు కూడా జీవనాధారం అది.
అవును.
ఇప్పుడు కొంతమంది అబ్బాయిల్ని కూర్చోబెట్టారు అక్కడ. నాకు చాలా బాధ అనిపించింది, పేదరికం ఎంత పనిచేయిస్తుంది మనుషుల్ని అని. వాళ్ళు వీర్యాన్ని అమ్ముకోవడానికి వచ్చారు, అండాలను అమ్ముకుంటున్నారు అమ్మాయిలు.
అది కూడా పెళ్లి కాని వాళ్ళు కూడా కాలేజీలో ఉన్న వాళ్ళు, వాళ్ళు డబ్బు ఇస్తున్నారు అంటే.
పెళ్ళి డబ్బు ఇస్తున్నారని, పాకెట్ మనీకి వస్తాయనో, లేకపోతే విలాసాలకు వస్తాయనో, లేకపోతే కనీస అవసరాలకు వస్తాయోనని. అసలు ఆ దుస్థితి రక్తం అమ్ముకున్నట్లే కదండి ఇది కూడా ఒక రకంగా.
హ్మ్.
అంటే పేదరికం ఎంత పని చేయిస్తుందో చూడండి. లేదు అనుకుంటే ఇవాళ మార్కెట్ మనుషుల్ని ఎట్లా నడిపిస్తుందో చూడండి. మాల్స్లో సినిమా చూడాలి, మాల్స్లో లంచ్ చేయాలి, మాల్స్లో బట్టలు కొనుక్కోవాలి. వీటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇప్పుడు ఒక కుటుంబంలో అర్థమైపోయింది. ఇది మా బిడ్డ కాదు అనేది తెలిసింది. అలాంటి వందల కుటుంబాల్లో ఇప్పుడు ఒక అనిశ్చితి అనేది ఉంటుంది కదా! నిజమేనా? మా పిల్లోడు కాదేమో?
ఒకటండి, అసలు దీన్ని ఇంతంత మనము గ్లోరిఫైడ్గా మాట్లాడుకోవటం కూడా రాంగ్ నన్ను అడిగితే.
హ్మ్.
ఇప్పుడు నేనే ఉన్నా, నా బిడ్డ అని నేను నమ్ముతున్నా, నా బిడ్డ కాదు అని నాకు తెలిసినా తెలియకపోయినా నేను ఒక మాతృత్వాన్ని చవి చూశాను నా బిడ్డ ద్వారా.
అవును.
There ends the matter. ఇలా తీసుకోగలగాలి. ఇలా తీసుకునే మనస్తత్వం ఉంటే అసలు బిడ్డ లేకపోయినా పర్లేదు, ఏ బిడ్డనైనా పెంచుకుంటాను అనుకుంటారు. మనుషులకి ఆ మనస్తత్వం రావాలని నేను కోరుకుంటున్నా. అప్పుడు ఈ బిజినెస్లు రావు, ఈ పుట్టగొడుగుల్లాగా ఈ బిజినెస్లు పుట్టవు.
హ్మ్.
నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, బిడ్డలు లేరు, చూశారు చూశారు చూశారు, ఒక 15 ఏళ్ళు వెయిట్ చేశారు, ఇలా ఫెర్టిలిటీ సెంటర్లకి డబ్బులు పోసారు పోసారు పోసారు. చివరికి ఎవరో చుట్టాల్లో ఎవరో మూడోసారి కూడా అమ్మాయి పుడుతుంది అని తెలిసి వాళ్ళు అబార్షన్ చేయించుకుంటామంటే వీళ్ళు మాట్లాడి లీగల్గా బిడ్డను తీసుకొచ్చుకున్నారు. గమ్మత్తు, ఆ బిడ్డను తెచ్చుకున్నాక వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు.
హ్మ్.
అంటే ఏంటంటే హ్యాపీ హార్మోన్స్ వస్తాయి బిడ్డ మన దగ్గరకు వచ్చినప్పుడు. చాలామంది అక్క పిల్లలనో చెల్లెల పిల్లలనో పెంచుకున్న తర్వాత బిడ్డలు వస్తారు. అయితే వాళ్ళ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తారు, అది వేరే విషయం అనుకోండి. అయితే నేనేమంటున్నానంటే ఇలా చెయ్యండి, బిడ్డల్ని కనండి. ఇలా కూడా కాలేదు కనకండి. చక్కగా ఎన్ని చోట్ల ఎంతమంది తల్లిదండ్రులు లేక అల్లాడుతున్నారు చిన్న బిడ్డలు. మనము మన జీవితాల్ని మనము సరళతరం చేసుకోవటం మానేసేసండి, అనవసరమైన వ్యవహారాలకు వెళ్ళి గందరగోళం చేసుకుంటున్నాం. ఎందుకు ఇంత గందరగోళ పడాలి? అసలు సహజంగా బిడ్డలు పుట్టారా? పుట్టారు. పుట్టలేదా? పెంచుకుందాం. ఈ ఈ భావాన్ని గనక మనం పెంచగలిగితే, ఈ అవగాహన ఇవ్వగలిగితే ఈ దరిద్రపు కొట్టు బిజినెస్లన్నీ ఆగిపోతాయండి. ఆడవాళ్ళ ఒళ్ళు గుళ్ళైపోతుందండి ఒక రకంగా. ఈ ఒక్కసారితో ఐవీఎఫ్లు కూడా ఒక్కసారితో అవ్వవండి.
అవును.
ఇది సరోగసి అనుకుంటున్నాం, కానీ ఐవీఎఫ్ల ద్వారా బిడ్డలు కనేవాళ్ళు, ఐయుఐయు ద్వారా బిడ్డలు కనేవాళ్ళు, వాళ్ళందరి ఆడవాళ్ళ ఒళ్ళు గుల్లబారిపోతున్నాయి. అసలు ఎంత అంటే ఎంత హార్మోన్స్ ఇస్తారు, ఇంజెక్షన్స్, ఎగ్స్ పుట్టకపోతే అంటే
అవును. వాటిని రిట్రీవ్ చేయడంతో పాటుగా మళ్ళీ వాటిని జనరేట్ చేయడానికి కూడా.
జనరేట్ చేయడానికి ఎగ్ గ్రోత్ కోసం చాలామందికి ఎగ్ గ్రోత్ ఉండట్లేదండి. ఎగ్స్ ఉంటున్నాయి కానీ గ్రో కావట్లా. ఆ ఎగ్స్ గ్రోయింగ్ కోసం అని చెప్పి మందులు ఇస్తున్నారు. ఆ న్యాచురల్ పద్ధతిలో అవి ప్రయాణించట్లేదు, న్యాచురల్ పద్ధతుల్లో ఫలదీకరణం చెందట్లేదు. అంటే మన జీవన శైలిలో వచ్చిన మార్పులు ఇవన్నీ, మార్పుల వల్ల ఇలా జరిగినాయి.
అవును.
మనం ఇక్కడ ఆలోచించుకోవాల్సింది, మనకు అసలు బిడ్డలే పుట్టరా, పుట్టే అవకాశం ఉందా, ఈ పుట్టడానికి అవరోధాలు ఏంటి అనేది ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని అసలు పుట్టనే పుట్టరు అంటే చక్కగా పెంచుకోవటం ఎంత ఉత్తమమైన పని అండి. వీళ్ళకి వందల కోట్ల బిజినెస్లు చేయించడానికి మన బలహీనత, మన ఆశ వాళ్ళకి పెట్టుబడి అయిపోతుంది కదా.
నిజంగా లైసెన్సులు కూడా లేకుండా స్పెర్మ్‌కి సంబంధించినటువంటి కలెక్టింగ్ పాయింట్లు, సెంటర్లు ఉన్నాయి. హైదరాబాద్ కేంద్రంగానే అవి దేశవ్యాప్తంగా పంపిణీ చేస్తున్నారు. దానికోసం వాళ్ళు మీడియేటర్లను పెట్టుకుంటున్నారు అంటేనే, సో ఎంత అక్కడ అనార్గనైజ్డ్‌గా జరుగుతోంది. At the same time unsocial activity అనేది కూడా అక్కడ అవుతోంది. అది
ఇప్పుడు ఎగ్స్ కూడా, ఆడపిల్లల ఎగ్స్ కూడా కులాన్ని బట్టి ఒక రేటు, వాళ్ళ అందాన్ని బట్టి ఒక రేటు, వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి ఒక అదే హైటు, ఇవన్నీ ఈ కన్సిడరేషన్స్ తోటి ఆ ఎగ్గుల రేట్ ఎక్కువగా ఉంటుంది.
హైట్, పర్సనాలిటీ.
ఇది నిజంగా వీళ్ళు అమ్ముకునే దుస్థితిలోకి వీళ్ళు వెళ్ళడము, వాటి అవసరంతో ఇంకొకరికి బిడ్డలు పుట్టాల్సిన పరిస్థితి రావటము, రెండు ఒక రకంగా బాధాకరమైన విషయాలండి.
ఈ విషయంలో మటుకు ఒకటే, తల్లిదండ్రుల వైఖరిలో మార్పు వస్తేనే ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇంకా కాదు కూడదు, ఈ సెంటర్స్ ఇట్లాగే ఉంటాయి, ఈ హాస్పిటల్స్ ఇట్లాగే ఉంటాయి అంటే ఒకటే విధానం, పర్యవేక్షణ అయినా సరిగ్గా చెయ్యండి. మీరు పర్యవేక్షణ చేయటం మీకు చేత కాకపోతే అసలు సరోగసిని తీసి పారేయండి.
ఇప్పుడు డాక్టర్ నమ్రత మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. తను గతంలో కూడా జైలుకు వెళ్ళొచ్చింది అన్న తర్వాత ఇంకొక హాస్పిటల్లో ఇంకొకరి డాక్టర్తో తను ఇవన్నీ కూడా చేయిస్తోంది అంటేనే ఎంత ప్లాన్డ్గా ఉన్నారు, మనం ఎందుకు మోసపోతున్నాం ఇలా అనేది.
అందుకే అంటున్నా, ఇప్పుడు కనీసం ఈ అవేర్నెస్ అయినా వచ్చింది కదా మీకు. ఇప్పుడు వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ అడిగారు, డిఎన్ఏ టెస్ట్ చేయించి ఇవ్వాల్సిన బాధ్యత ఆవిడకుంది. ఇప్పుడు ఒకటండి, మనం బంగారం షాప్కి వెళ్తాం, మన ఇంట్లో 999 క్యారెట్స్ అదే హాల్ మార్క్ ముద్రున్న బిస్కెట్ మన దగ్గర ఉంటుంది. ఆ బిస్కెట్ తీసుకెళ్ళి బంగారపు షాప్లో ఇస్తాము. మన బంగారంతోనే చేశారని గ్యారంటీ ఏంటి? మనం సహజత్వానికి దగ్గరగా ఉంటే గనక, ఇప్పుడు ఆడపిల్లలకి ఎందుకు బిడ్డలు రావట్లేదు? ఆడపిల్లలకే సమస్య ఉంటే, మగపిల్లలకి సమస్య ఉంటే ఎందుకు రావట్లేదు? సరైన నాణ్యమైన ఫుడ్ తీసుకోవట్లేదా వీళ్ళు? వీళ్ళ జీవనశైలి, వీళ్ళు చేసే ఉద్యోగాల, వీళ్ళు గాడ్జెట్స్కి ఎక్కువ దగ్గరగా ఉండటమా, ప్రకృతికి దూరంగా వెళ్ళిపోవటమా, కృత్రిమ జీవితాలకు అలవాటు పడటమా, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. ఇవన్నీ తెలియనంత అమాయకులైతే ఎవ్వరూ కాదండి, అన్నీ తెలుసు మనకి ఈరోజు
కాకపోతే దీనికి మించి ఇంకోటి ఏదో ఆల్టర్నేట్గా ఉంది, ఆ ఫెసిలిటీ అనేది ఉంది, టెక్నాలజీ వచ్చింది కదా, అది హెల్ప్ చేస్తుంది అనే ఇంకొక భావన.
భావన. అందుకని మీరు అన్నీ పక్కన పెట్టండి, అన్నిట్లోకి టెక్నాలజీ తెచ్చుకొని జీవితాలను అస్తవ్యస్తం చేసుకోవద్దు. చేసుకోకుండా సహజత్వానికి, నేను అదే మొదటి నుంచి చెప్పేది, సహజంగా ఉండండి, సహజమైన తిండి తినండి, సహజంగా ఉండండి, పిల్లలు పుడతారు. ఒక్కవేళ పుట్టరు ఏమవుతుంది? నిన్న ఒక విషయం, ఈ పెద్ద విషయంలో ఒక విషయం మరుగున పడిపోయింది. కానీ ఒక తల్లి బస్ స్టాండ్లో బాబును వదిలేసి వెళ్ళింది కదా.
అవును,
అసలు మామూలుగా బిడ్డలు కంటానికి ఇన్ని కష్టాలు పడుతుంటే ఆమెకు చక్కగా ఇద్దరు బిడ్డలు పుడితే ఆ బిడ్డను వదిలించుకునే, నాకు మామూలుగా అయితే ఉక్రోషం రావాలి, కోపం రావాలి, అసహ్యం రావాలి.
వదిలించుకోవడానికి
అలా వదిలేసి వెళ్ళినందుకు నవ్వెందుకు వస్తుందంటే నిర్వేదంతో కూడిన నవ్వు ఇది. ఓ పక్క వాళ్ళకి, ఓ పక్క ఇలా అవుతున్నాయి.
అలా అలా అవుతున్నాయి.
అందుకని మనం మనకి జీవితాల్లో పిల్లలు కావాలి అనుకుంటే, ఏదైనా కావాలి అని అనుకుంటే కనుక దానికి తగ్గ శ్రమ చేయాల్సిందే. మనం ఒక జాగ్రత్త అయితే మనం తీసుకోవాల్సిందే.
ఎస్ అమ్మా, thank you so much అమ్మా, thank you.